నేను చెప్పినట్టు చేయండి. నేను చెప్పినట్టు చేస్తే అనుకున్న టైంకి అన్నీ చక్కగా అవుతాయి. ఇప్పుడు ఈ మాటలన్నీ యంగ్ టైగర్ ఎన్టీఆర్ అంటున్నాడు. ఎప్పుడూ తన పని తాను చేసుకుంటూ వెళ్ళే ఎన్టీఆర్ ఎందుకు అలా మాట్లాడుతున్నాడో చూద్దాం. N T R upcoming movie Devara shooting ప్రారంభమైనప్పుడే April ఐదు రిలీజ్ డేట్ అని ప్రకటించారు. కానీ అనుకోని కారణాల వల్ల పోస్ట్ పోన్ అయింది. కొన్ని రోజుల క్రితం అక్టోబర్ పదిన వస్తామని అనౌన్స్ చేశారు. కానీ ఎన్టీఆర్ హడావిడి చూస్తుంటే ఆ డేట్ కంటే ముందే వచ్చేలా ఉంది. సినిమాని త్వరగా కంప్లీట్ చేయాలని కొరటాల అండ్ టీమ్కి ఎన్టీఆర్ స్ట్రిక్ట్ సూచనలు ఇస్తున్నాడనే టాక్ ఫిల్మ్ సర్కిల్స్లో చక్కర్లు కొడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా జూలై, ఆగస్టు చివరి నాటికి సినిమా మొత్తం రెడీ అయిపోవాలనే హుకుంని జారీ చేశాడని అంటున్నారు. షూటింగ్ కూడా ఆల్మోస్ట్ చివరి దశకు వచ్చేసింది. దీంతో ఓల్డ్ డేట్ అయిన సెప్టెంబర్ ఇరవై ఏడుకి ఎన్టీఆర్ వస్తాడేమో అనే మాట వినిపిస్తుంది. ఎందుకంటే ఓజీ నెక్స్ట్ ఇయర్కి వాయిదా పడింది. అక్టోబర్లో తన friend Ram Charan Game Changer వస్తుంది. దీంతో ఓజీ ఓల్డ్ డేట్కి దేవర పక్కా అని అంటున్నారు. పైగా సెప్టెంబర్ ఇరవై ఏడుకి గతంలో N T R first blockbuster Student Number One వచ్చింది. ఈ మేరకు దేవర రిలీజ్ డేట్ మరికొన్ని రోజుల్లోనే రానుంది. ప్రస్తుతానికి దేవర ఫియర్స్ సాంగ్ ఫ్యాన్స్ని ఒక ఊపు ఊపుతుంది.